సభ్యులందరికీ నా యొక్క నమస్కారములు. సర్వం విశ్వమయం గ్రూప్ సభ్యులకు ఆత్మ ప్రణామాలు. ముందుగా మనందరికీ గురువు గారైన బ్రహ్మశ్రీ పత్రిజీ గారికి మరియు అమ్మ స్వర్ణమాలమ్మ గారికి కృతజ్ఞతలు తెలుపుతూ సతీ సమేత సప్త ఋషుల అనుగ్రహంతో, అవతార్ బాబాజీ గారి అనుగ్రహంతో, ఆదిశంకరాచార్య అనుగ్రహంతో మరియు శైలేష్ మాస్టారి గారి ఆశీస్సులతో ఈరోజు మనం సర్వం విశ్వమయం శ్రీదేవి భాగవతం నిత్యపారాయణం మొదలు పెడదాం. శ్రీమాత్రే నమః.
శ్రీమాత్రే నమః.
మనకు వినిపించుటకు వస్తున్న వారు రాధా మేడం గారు. మీకు మా అందరి తరపున స్వాగతం, సుస్వాగతం మేడం. శ్రీమాత్రే నమః.
శ్రీమాత్రే నమః. Thank you Suvarna madam. సర్వం విశ్వమయం గ్రూప్ సభ్యులకు, యూట్యూబ్ ప్రేక్షకులకు అందరికీ ఆత్మ ప్రణామాలు. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వ విఘ్నోపశాంతయే. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర, గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరో వందే పార్వతీ పరమేశ్వరో. శృతి స్మృతి పురాణామాలయాం కరుణాలయాం నమామి భగవత్పాదం శంకరం లోకశంకరం. నారాయణ సమారంభం వ్యాస శంకర మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం. కేయూరాణి న భూషయంతి పురుషం హారాన చంద్రోజ్వల న స్నానం న విలేపనం న కుసుమం నాలంకృతా మూర్ధజా వాణ్యేకా సమలం కరోతి పురుషం యా సంస్కృతా ధార్యతే క్షీయంతి ఖలు భూషణాని సతతం వాగ్భూషణం భూషణం. యదక్షర పదభ్రష్టం మాత్రాహీనం చ యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవం నారాయణీ నమోస్తుతే. కాయేన వాచా మనసేంద్రియార్వే బుద్ధ్యాత్మనా వా ప్రకృతి స్వభావత్ కరోమి యత్ సకలం పరస్మై నారాయణాయేతి సమర్పయామి. శ్రీమన్నారాయణాయేతి సమర్పయామి. శ్రీదేవి భాగవతము సప్తమ స్కంధము. శ్రీమాత్రే నమః.
నిన్నటి పారాయణలో హరిశ్చంద్రుడు కాశీపురానికి చేరుకుంటాడు. అక్కడికి చేరుకొని కూడా నెల రోజులు గడిచిపోతుంది. ఆ విషయాన్ని కూడా అతడు మర్చిపోతాడు. అప్పుడు విశ్వామిత్రుల వారి వచ్చి గుర్తు చేస్తారన్నమాట. ఏది నా దక్షిణ ఏది అని అడుగుతాడు. అంటే అప్పుడుకి నెల అయిపోయిందన్న విషయం గుర్తుకొచ్చాక ఇంకా ఖచ్చితంగా నేను మీకు ఇస్తాను, ఇవ్వకపోతే నన్ను క్షమించండి అనేసి మరొక నెల గడువు తీసుకుంటాడు. తీసుకున్న తర్వాత ఏం జరిగింది అనేది ఈ రోజు పారాయణలో చూద్దాం మనము. ఇక హరిశ్చంద్రుడు తీవ్రంగా ఆలోచిస్తాడు, ఎలా ఈ అప్పు తీర్చడము, ఎలా ఏ మార్గం కూడా కనిపించడం లేదు, ఎవరైనా ఆదుకుంటారేమో, సంపన్నులైన మిత్రులు ఎవరైనా కనిపిస్తారా అని ఎదురు చూశాడు. అలా చూస్తూ ఎలాగైనా గాని అప్పు చెల్లించాల్సిందే, చావడానికి వీలు లేదు, నన్ను నేను అమ్మేసుకొని సరైనా ఈ అప్పును నేను చెల్లిస్తాను అనుకున్నాడు. ఇలా దిగులుగా ఉండేసరికి అతను ఆలోచిస్తూ ఉన్నప్పుడు భార్య దగ్గరికి వెళ్ళి భర్త యొక్క దీన అవస్థను చూసి గమనించి మహారాణి ఆమె మాధవీదేవి మాట్లాడుతుంది. దిగులు పడకండి, మన ధర్మం మనము నెరవేరుద్దాము, మాట తప్పడం కంటే మహాపాపం అనేది లేనే లేదు, దానికి మనం పాల్పడద్దు, అంతకన్నా ప్రేతత్వము నయము. అంటే మాట తప్పడం కంటే చనిపోయి మనము భూతమో ప్రేతమో అవ్వడము అదైనా పర్వాలేదు, కానీ మాట మటుకు తప్పకూడదు. అందుచేత సత్యవాక్య పరిపాలననే మన కర్తవ్యము. ఇద్దరు భార్యాభర్తలు ఒకే మాట మీద నిల్చున్నారు. ఎన్ని కష్టాలన్నా రాని ధైర్యంగా మనము ఎదుర్కొందాము, ఈ కష్టాలను మనము అనుభవిద్దాము. ఇంతకాలం మనం చేసిన ఈ హోమాలు, చదివిన శాస్త్రాలు, ఇచ్చిన దానాలు ఒక్క అసత్యంతో తుడుచుకు పెట్టుకుపోతుంటాయి. కాబట్టి ఇలా మనము కర్తవ్యాన్ని విరమించుకోవద్దు. మనం ఇలాగే కష్టపడైనా పర్వాలేదు, కష్టాలు వచ్చినా గాని మనం ఇచ్చిన మాట మీద నిలబడదాము అని భార్య ఇక్కడ ధైర్యం చెప్తుంది. అగ్నిహోత్రామదీదం చ దానాద్యాః సకలః క్రియాః భవతి తస్య వైఫల్యం వాక్యం యస్యానృతం భవేత్. అంటే ధర్మశాస్త్రాలు ఏం చెప్తున్నాయి? సత్యమే తరుణోపాయమని, అసత్యము పతనోపాయము. అసత్యం ఆడిన వాడు పతనమైపోతాడు. 100 యజ్ఞాలు చేసినా, ఒక రాజసు యాగము నిర్వహించినా ఒక్క అసత్యముతోటి వాడు స్వర్గంకి చేరుకోలేక చేజారిపోతాడు. మనం అలా పోగొట్టుకోకూడదు. ఇది ఖచ్చితంగా నా అభిప్రాయం కూడా అనేసి భార్య కూడా చెప్తుందన్నమాట. ఎలా చేద్దాము ఏంటి అని తీవ్రంగా మదన పడుతున్నాడు. అప్పుడు మళ్ళీ ఇక్కడ హరిశ్చంద్రులు కూడా చెప్తున్నారు, నా మనస్సులో ఉన్న మాట చెప్పావు దేవి, సంతోషము, సత్యానికే మనిద్దరము కట్టుబడి ఉందాము. అయితే ఈ రుణము తీర్చే ఉపాయం ఏంటి అనేసి అనుకుంటున్నాను, ఆలోచిస్తున్నాను. ఎలా చేద్దాం, మన చేతిలో ఒక్క రూపాయి కూడా లేదు, ఉన్న పలంగా రాజ్యాన్ని వదిలేసి బయటికి వచ్చేసాం కదా, ఇదే నాకు ఆలోచన పడింది అని చెప్తున్నారు.
ఇంకా నేనున్నాను, వంశవృద్ధికరుడైన రోహితుడున్నాడు, నువ్వున్నావు, ఏం చేద్దాము, అది కూడా నువ్వే సలహా చెప్పు. అంటే ఇప్పుడు మనం ముగ్గురము ఉన్నాము, మరి ఇంకా ఏ సలహా ఇస్తావో ఇవ్వు అని భార్యను అడుగుతున్నాడు. ప్రభు, పురుషుడికి పుత్రుడి కోసమే కదా భార్య ఉన్నది, అంటే సంతాన సాఫల్యత కోసమే కదా భార్య ఉండేది, కాబట్టి అది నీకు సిద్ధించింది, నేను నీకు భార్యగా ఉన్నందుకు నీకు పుత్రుడు కలిగాడు, కనుక ఇక నన్ను అమ్మేయి, ఆ ధనముతో ఈ కౌశికుడి రుణము తీర్చు. కౌశికుడు అంటే ఇక్కడ విశ్వామిత్రుడి యొక్క రుణాన్ని తీర్చేసేయి. ఇప్పుడు మనకు పుత్రుడు కూడా ఉన్నాడు కాబట్టి ఇంక ఇక్కడికి నా పని అయిపోయింది కాబట్టి వేరే ఇంకెవరికైనా పుత్రులు కావాల్సిన వాళ్ళకి నువ్వు నన్ను అమ్మేసేయి అని చెప్తుంది. అప్పుడు హరిశ్చంద్రుడు నెత్తి మీద పిడుగు పడ్డట్టు అయ్యింది. ఒక్కసారిగా తూలిపోయాడు. భార్య నోటి నుంచి ఇలాంటి మాట రావడము దుఃఖం ఆపుకోలేకపోయాడు. ఎంత దారుణంగా మాట్లాడావు, నిన్ను నేను అమ్ముకోనా, ఎంత కఠినంగా మాట్లాడావు, నీ నోటి నుంచి ఇలాంటి మాటలు వినవలసి వచ్చినందుకు నేను ఎంతగానో దుఃఖిస్తున్నాను అంటూ దుఃఖం ఆపుకోలేక అతడు మూర్ఛపోయాడు. ఇత్యుక్త్వానుపతి శ్రేష్టో నధీరోదార విక్రయే నిపాపాతనమాహి పృష్ఠే మూర్ఛాయాతి పరిప్లుతః. ఇంకా ఈ అతను భర్త మూర్ఛపోయేసరికి ఆమె కూడా గొల్లుమని ఏడుస్తా ఉంది. అయ్యో మహారాజా, ఎంత దుర్దశ వచ్చింది మనకి, బ్రాహ్మణులకు కోటాను కోట్ల దానము చేసిన మహీనాథుడవు నువ్వు, అంటే ఈ భూలోకంలో నిన్ను మించిన రాజు అనేవాడే లేదు, వాళ్ళు అడిగినంతగా నువ్వు దానాలు ధర్మాలు చేశావు, అలాంటిది నువ్వు ఈ రోజు ఈ నేల మీద ఇలా పాద రక్షకులు లేకుండా నడుచుకుంటూ వస్తున్నావు, ఇలా వస్తున్నావు, ఎంత రాజు లాంటిగా జీవితం అనుభవించిన నువ్వు ఇలా ఈ స్థితికి వచ్చావు. భగవాన్ నీకు ఏమి అపకారం చేశామని ఇన్ని కష్టాలు మనకు ఆ భగవంతుడు ఇచ్చాడు అనేసి ఇంద్ర ఉపేంద్రులకు కూడా సాటి వచ్చే భూకాంతుడివి నువ్వు, ఇలాంటి దుర్దశ మనకు వచ్చింది అయ్యయ్యో అంటూ ఆమె కూడా దుఃఖం తట్టుకోలేక ఇద్దరు విలపిస్తూ ఉన్నారు బోరున. ఇక ఏం జరుగుతుందో ఎందుకు జరుగుతుందో తెలియకుండా ఆ బాలుడు రోహితుడు తల్లిదండ్రుల మీద పడి అలాగే చూస్తూ ఉండిపోయాడు. వాడు కూడా రోదిస్తున్నాడు అమ్మా నాన్న అంటూ. ఇంకా ఆకలి వేస్తుంది నాకు, అన్నం పెట్టండి అని చిన్నారి బాలుడు విలపిస్తున్నాడు. నాలుక ఎండిపోతుంది, అమ్మా నాన్న అంటూ కుదిపి కుదిపి మరీ విలపిస్తున్నాడు. ఇంకా ఇక్కడ ఏం జరుగుతుంది, తల్లిదండ్రులు ఇద్దరు వాళ్ళ బాధలో వాళ్ళు ఉన్నప్పుడు ఇక్కడ ఈ రోహితుడు మటుకు బాధపడుతున్నాడు. నాకు ఆకలేస్తుంది, నాకు ఎలాగైనా గాని అన్నం పెట్టండి అనేసి ఆ చిన్నారి బాలుడు ఏడుస్తున్నాడు. తాత తాత ప్రదేహ్యాన్నం మాతర్నే దేహి భోజనం క్షున్మే బలవతి జాత జిగ్వాగ్రోమేతి శుష్యతి. అంతలోకి ఆ సమయంలో ఇద్దరు భార్యాభర్తలు భార్య నన్ను అమ్మేసేయని చెప్పేసరికి భర్త బాధపడటము, వీళ్ళిద్దరూ కూర్చొని ఏంటి ఈ స్థుతి మనకు దాపురించింది, ఈ దుస్థితి మనకు దాపురించింది అని ఏడుస్తున్నప్పుడు ఆ పిల్లోడేమో ఆకలికి ఏడవడము, ఇవన్నీ జరుగుతున్నాయి. ఆ సమయంలో యమధర్మరాజులాగా మళ్ళీ విశ్వామిత్రుడు వచ్చాడు. వచ్చి అక్కడ హరిశ్చంద్రుని చూశాడు. చూసి మళ్ళీ అదే మాట, ఏది నా దక్షిణ నాకియ్యి, అప్పు తీర్చకపోతే అలాగే ఉంటుంది, రోజు రోజుకి ఇంకా దుఃఖం కూడా పెరుగుతూ ఉంటుంది అనేసి ఆ రకంగా మాట్లాడతాడు. ఉత్తిష్టోతిష్ట రాజేంద్ర స్వాం దదా స్వేష్ట దక్షిణాం రుణం ధారయతాం దుఃఖమహన్యహ నివర్ధతే. ఇంకా హరిశ్చంద్రుడు మళ్ళీ ఇక్కడ విశ్వామిత్రుడిని చూసి స్పృహలోకి వస్తాడు. ఇంకా వచ్చి మహర్షి అని ఆప్యాయంగా పలకరించి ఇంకా మళ్ళీ ఇతడు వచ్చినందుకు మనసులో కొద్దిగా బాధగా మళ్ళీ ధైర్యం తెచ్చుకొని మాట్లాడతాడు. బతకాలనుకుంటే ముందు నువ్వు నా అప్పు తీర్చు అని ఇక్కడ విశ్వామిత్రుడు చెప్తున్నాడు. సత్యానికి కట్టుబడి ఉండడం అంటే మాటలు అనుకుంటున్నావా? నువ్వు అన్న మాట మీద ఇప్పుడు నువ్వు రాజువు కూడా కాదు, నీ రాజ్యాన్ని కూడా నాకు ఇచ్చేసావు, కట్టుబట్టలతో వచ్చేసావు, నడి రోడ్డు మీద నిలబడ్డావు. సత్యం వల్లనే సూర్యుడు ప్రకాశిస్తున్నాడు, సత్యం వల్లనే భూగోళం నిలబడుతుంది, సత్యంలోనే ఉత్తమ ధర్మం ఉంది, సత్యంలోనే స్వర్గం ఉంది. 100 అశ్వమేధాలన్నీ ఒక సత్యాన్ని చెరొక వైపు వేసి తూచితే సత్యము ఒకవైపు మొగ్గు చూపిస్తూ ఉంది. అంటే సత్యం అనేది ఎలాంటిదో చెప్తున్నాడు. నువ్వు మాటలు అనుకుంటున్నావా, ఇప్పుడు నువ్వు రాజువు కూడా కాదు అనేసి చెప్తున్నాడు ఇక్కడ విశ్వామిత్రుడు హరిశ్చంద్రుడికి. సత్యన్నార్కః ప్రతిపతి సత్యే తిష్టతి మేదిని సత్యే ప్రోక్తః పరో ధర్మః స్వర్గః సత్యే ప్రతిష్ఠితః అశ్వమేధ సహస్రంతు సత్యం చాతులయా ధృతం అశ్వమేధా సహస్రాబ్ది సత్యమేకం విశిష్యతే. అయినా ఈ ప్రసంగాలతోటి నాకేం పని? సూర్యుడు అస్తమించేలోగా నాకు నువ్వు దక్షిణ మొత్తము నాకు ఇవ్వకపోయావో ఇంకా నీకు మళ్ళీ నేను ఈసారి మటుకు ఊరుకోను, శపిస్తాను అని బెదిరించి మరి అక్కడి నుంచి విశ్వామిత్రుల వారు వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయినప్పుడు ఇంకా హరిశ్చంద్రుడికి భయం మొదలవుతుంది. ఇదేంటి ఇప్పుడు మళ్ళీ గడువు కూడా ఎలా నెల రోజులు కూడా అయిపోయింది, సాయంత్రం సూర్యాస్తమయం కల్లా ఇచ్చేయాలంటున్నాడు, ఇది ఎక్కడి బాధ అనేసి, ఇవ్వకపోతే శాపనర్థం పెడతా అంటున్నాడు అనేసి బాధపడుతూ ఉంటాడు. ఇంతలోకి అక్కడ వారణాసిలో వేద పండితుడొకడు ఆ బ్రాహ్మణ బృందంతో తన ఇంటిలోంచి వీధికి వచ్చాడు.
వచ్చి అతడిని చూసి ఆ మాధవీదేవి తన భర్తతో ఇలా అంటుంది. అక్కడ ఉన్న ధనవంతుల్లో ఆ వారణాసి కాశీపురంలో ఉన్న ఒక బ్రాహ్మణుని చూసి ఇక్కడ హరిశ్చంద్రుల భార్య అయిన మాధవిలత మాట్లాడుతుంది. మూడు వర్ణాల వారికి బ్రాహ్మణుడు తండ్రి లాంటి వాడు. బ్రాహ్మణులు అనేవాళ్ళు అగ్ర కులానికి చెందిన వాళ్ళు, వాళ్ళు అందరికీ తండ్రి లాంటి వాళ్ళు. కాబట్టి తండ్రి ధనాన్ని కొడుకు నిస్సంకోచకంగా తీసుకోవచ్చు. అందుచేత మనం వీరిని ప్రార్థిద్దాము, అంటే వీళ్ళ దగ్గర మనము అప్పుగా తీసుకుందాము అని చెప్తున్నామే. ఒక బ్రాహ్మణుని చూసి భర్తకు చెప్తుంది, ఆయన దగ్గర మనం ధనం తీసుకుందాము అని చెప్తుంది. అప్పుడు హరిశ్చంద్రుల వారు అంటున్నారు, నేను క్షత్రియుణ్ణి, ఒకరి దగ్గర నేను చెయ్యి చాపను, దానం పట్టను, అది నా నియమము, నీకు తెలియదా? యాచన అనేది విప్రులకే కాని మనలాంటి క్షత్రియులకు కాదు. అది అడగడము అనేది బ్రాహ్మణులే చేస్తారు గాని మనం కాదు అని చెప్తున్నాడు. విప్రుడు అంటే బ్రాహ్మణుడు సకల వర్ణాల వారికి గురువు, పూజనీయుడు. అందుచేత గురువుని అసలే మనము అడగకూడదు, అందున క్షత్రియులకు అది తగదు. మనము దాన, శరణాగత రక్షణ, ప్రజాపాలన అలాంటివే మన క్షత్రియ ధర్మాలు గాని ఇలా యాచించడం అనేది అసలు నీ నోట కూడా రాకూడదు. మనం ఎప్పుడైనా ఈ దానం ఇచ్చే వాళ్ళలా ఉండాలి కానీ తీసుకునే వాళ్ళలా ఉండకూడదు అని ఇక్కడ ఇంత బాధలో కూడా హరిశ్చంద్రుడు తన భార్యకి ఇవన్నీ చెప్తున్నాడు, ధర్మ సూత్రాలన్నీ. సచాప్యేవంతు వ్యక్తవ్యం దేహితి కృపణం వచః దదామీత్యేన మే దేహి దేవి హృదయే నిహితం వచః. ఎక్కడో ఒక చోట సంపాదించి ఎట్లాగైనా గాని మనము కష్టపడి దాసి పనులు చేసైనా, అంటే సేవకుల్లాగా ఎక్కడైనా పని చేసైనా గాని ఆ విశ్వామిత్రుడి యొక్క రుణం తీరుద్దాము, ప్రాణాలు పోయినా మటుకు మనం ఎవరిని యాచించకూడదు అని అంటాడు. అప్పుడు భార్య చెప్తుంది, కాలం అనేది ఒక శక్తి స్వరూపము లాంటిది. ఒక్కొక్కప్పుడు సమస్థితిలోను ఒక్కొక్కప్పుడు విషమ స్థితిలోను ఇది ప్రభావాన్ని చూపిస్తూ ఉంటుంది. అవమానాలు సమ్మానాలు చేయిస్తూ ఉంటుంది. కాబట్టి మహాపురుషులకు కూడా, అంటే ఇప్పుడు ఈయన రాజు కాబట్టి పురుషుడు మహాదాతను చేసే కాలమే అతన్ని యాచకునిగా ఈ రోజు చూపించింది. అంటే రాజైన వాడు కూడా ఈ రోజు బిచ్చగాడిగా నడి రోడ్డు మీద ఉన్నాడు అన్న విషయం కాలం ఎలా పరీక్షిస్తుందనే విషయాన్ని చెప్తుంది. మన జీవితమే చూడండి ప్రభు, క్షణంలో మనము ఎంత తలకిందులయ్యామో. ఒక విప్రుడి క్రోధం కారణంగా, ఒక బ్రాహ్మణుడి కోపంకి మనము రాజ్యం వదులుకొని సుఖాలన్నీ వదులుకొని ఇలా వచ్చేసాము అనేసి చెప్తుంది. అప్పుడు హరిశ్చంద్రుల వారు అంటున్నారు, దేవి, ఇదంతా నా తప్పిదమే, కత్తి పుచ్చుకొని నువ్వు నా నాలుకను నిలువునా చీరినా సరే అభిమానం చంపుకొని దేహి దేహి అని మాత్రం నేను ఎవరి దగ్గర యాచించను. నేను క్షత్రియుణ్ణి, అంటే నేను రాజుని, ఎవరిని ఏది అడగను, భుజబలముతో సంపాదించి ఇస్తాను, అంతకు మించి ఇంకా నన్ను ఏమి నువ్వు అడగద్దు అని అంటాడు. అప్పుడు యాచనకు నీ మనసు అంగీకరించకపోతే నేను మరొక మార్గము చెప్తాను స్వామి అని ఆమె అంటుంది. ఇంద్రాది దేవతలు న్యాయంగా నీకు నన్ను సమర్పించారు, అంటే అగ్ని సాక్షిగా మన వివాహం జరిగింది కదా, నేను ముమ్మాటికి మీ భార్యనే, మీ రక్షణలోనే నా పోషణ భారాలన్నీ మీరే మోస్తున్నారు, అందుచేత ఇప్పుడు నా బాధ్యత కూడా మీదే కాబట్టి ఇప్పుడు మనమున్న పరిస్థితిలో మీరు నన్ను అమ్మేసి ఆ డబ్బుతో రుణాన్ని తీర్చుకోండి అని మరొక మారు మళ్ళీ చెప్తుంది. మళ్ళీ ఆ మాట వింటూ హరిశ్చంద్రుడు కష్టం కష్టం అంటూ విలపించాడు. అయినా ఈసారి మహారాణి అయిన ఆ మాధవీదేవి ధైర్యం కోల్పోలేదు. అదే మాట పట్టు వదలకుండా మరీ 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 చెప్తుంది భర్తతో, నా మాట వినండి, కాదనకండి, ఇంకా మనకు వ్యవధి లేదు, సూర్యాస్తమయం వరకే పెట్టారు కదా గడువు, ఈ బ్రాహ్మణుడి యొక్క శాపం అనే అగ్నిలో మనం దహించుకుపోవడం కంటే ఇంకా నీచత్వం ఇంకోటి ఉండదు. నన్ను అమ్ముతున్నది జూదం కోసము, మద్యం కోసము, రాజ్యం కోసము, భోగం కోసమో కాదు కదా, ఒక గురువు యొక్క రుణం తీర్చడానికి, సత్యవ్రతము సఫలం చేసుకోవడానికి. కాబట్టి మీరు బాధపడకండి, దిగులు పడకండి, ఇది గర్వించవలసిన విషయము, దయచేసి నా మాట వినండి అని భర్తను మళ్ళీ ఒకసారి ఒప్పిస్తుందన్నమాట. ఇలా మాధవీదేవి ఇలా పోరు పెట్టగా ఇలా గత్యంతరం ఏమీ లేక గతి లేక హరిశ్చంద్రుడు ఆ మాటను అంగీకరించి, సరే దేవి, నిన్ను నేను అమ్మేస్తాను, నేను కఠినాతి కఠినుణ్ణి, ఇంకా నీచాతి నీచుణ్ణి, చేయకూడని పనికి నేను సిద్ధమవుతున్నాను అనేసి ఇంకా ఎంతో మనసులో బాధతోటి ఇంకా ఆమెను వీధిలోకి తీసుకువెళ్ళి ఒక అరుగు మీద నిలబెట్టి జీరబోయిన గొంతుతో, ఇంకా మా ఆయనకు గొంతు కూడా రావట్లేదు, పలకడానికి కూడా రావట్లేదు, అలా జీరబోయిన గొంతుతో నలుగురికి వినిపించేలాగా అరుస్తున్నాడు. ఓ నాగరికుల్లారా, అందరూ వినండి, ఈవిడ నా భార్య, ప్రాణాల కన్నా ప్రీతి పాత్రురాలు, మీలో ఎవరికైనా దాసి అవసరమైతే ఈమెను స్వీకరించండి, ఈమెను నేను అమ్మేస్తాను, అత్యవసరంగా నాకు ధనము కావాలి, ఇంకా నాకు వ్యవధి లేదు అనేసి అక్కడ అరుస్తున్నాడనమాట. ఈ మాటలు ఆ పండితులంతా, ఆ ఊర్లో ఉన్న వేద పండితులు, అక్కడ ఉన్న వాళ్ళందరూ వింటున్నారు. ఇంకా అందరూ నిశ్చేష్టులైపోయారు. భార్యను అమ్ముతా అంటాడేంటి, ఎవడ్రా వీడు, కట్టుకున్న దాన్ని అమ్ముకుంటానంటున్నాడు అని నిష్ఠూరంగా ప్రతి ఒక్కరు అక్కడ మాటలు అంటున్నారు.
ఎవడిని ఆ మాట అడగాలో, నేనొక నీచుణ్ణి అంటే తనకు తానే చెప్తున్నాడు. కాదంటే నేను ఈ పాపం చేస్తానా, మీకు కావాలంటే కొనుక్కోండి అని హరిశ్చంద్రుడు మళ్ళీ వాళ్ళందరినీ బతిమాలుకుంటున్నాడు, ఏడుస్తూ పలుకుతున్నాడు. ఇంకా ఆ బ్రాహ్మణులలో మళ్ళీ వృద్ధ రూపంలో ఉన్న విశ్వామిత్రుడు తక్కిన వారిని తోసేస్తూ అతను మళ్ళీ ముందుకు వచ్చాడు. ఈసారి మళ్ళీ వృద్ధ రూపంలో వచ్చాడు విశ్వామిత్రుడు. అయితే ఇప్పుడు నేను ఈ స్త్రీని నేను కొనుక్కుంటాను, మా ఇంట్లో మాకు దాసి అవసరం ఉంది, నా ఇంట్లో నా ఇల్లాలు ఇంటి పని చేసుకోలేకపోతుంది, నా దగ్గర పుష్కలంగా ధనం ఉంది, నేను ఇస్తాను, ఎంతకి అమ్ముతావో చెప్పు అనేసి విశ్వామిత్రుల వారే వృద్ధ బ్రాహ్మణ రూపంలో వచ్చి ఇక్కడ హరిశ్చంద్రులతోటి మాట్లాడుతున్నారు. సంశయించకుండా నీ భార్య మా ఇంటిలో చెయ్యబోయే చాకిరికి నువ్వు ఎంత కావాలనుకుంటున్నావో అంత నిస్సందేహంగా అడుగు, బేరమాడకుండా నేను ఇచ్చేస్తాను అనేసి అంటున్నాడు. ఇంకా ఒక నీతి శాస్త్రం కూడా చెప్తున్నారు. స్త్రీలు పురుషులకి ధనమని ధర్మశాస్త్రాలలో ఉంది, స్త్రీ అంటేనే ధనానికి మూలము అని చెప్తున్నారు. ఇందులో ఎలాంటి శంకించవలసిన పని లేదు. 32 లక్షణాలు కలిగిన సమర్థురాలైన స్త్రీ ధర ఎంత ఉంటుందంటే కోటి సువర్ణ టంకాలు ఉంటుంది. అంటే 1 కోటి బంగారు నాణాల విలువ ఉంటుందంట 32 లక్షణాలు కలిగి ఉన్న స్త్రీకి. అదే పురుషుడికైతే 10 కోట్లు ఉంటుంది, 10 కోట్ల నాణాలు ఉంటుందనేసి ఈయన ధర్మ సూక్తులన్నీ చెప్తున్నాడు ఆ సమయంలో. ఇంకా వృద్ధ బ్రాహ్మణ రూపంలో వచ్చిన కౌశికుడు ఇలా ఏదేదో మాట్లాడుతున్నాడు, కానీ హరిశ్చంద్రుల వాడు ఎక్కడా అక్కడ బదులు పలకడం లేదు. ఆయన ధర కూడా చెప్పలేకపోతున్నాడు, ఆయన నోటి నుంచి మాట కూడా రావట్లేదు. ఇంకా బ్రాహ్మణుడు సాహసిస్తాడన్నమాట, ఇంక ఈయన ఎలాగూ పలకడనేసి ఆయన ఏడుస్తూ తల దించుకొని బాధలో ఉంటే ఇంకా ఇక్కడ ఈయననే కోటి బంగారు నాణాలు రాశిగా పోసి ఆమెను తీసుకొని వెళ్ళిపోవడం జరుగుతుంది. అప్పుడు ఆమె అంటుంది, ఒక్కసారి నన్ను విడిచిపెట్టండి, కన్న బిడ్డ నేను కల్లారా చూసుకొని వస్తాను, మళ్ళీ నేను ఎన్నాళ్లకు చూస్తాను, చూడగలనో లేదో అనేసి నేను దాసినై వెళ్ళిపోతున్నాను అనేసి ఇంకా బాధపడుతూ ఆయనను ఒక్కసారి కన్న కొడుకును తనివి తీరా చూసుకుంటానని బ్రతిమాలుకుంటుంది. ఇంకా రోహితుడు కూడా అమ్మ అమ్మ అంటూ వెంటబడుతూ వస్తూ ఉంటాడు, పడుతూ లేస్తూ కూడా వస్తూ ఉంటాడు. ఇంకా వృద్ధుడు అతడు బ్రాహ్మణుడు కసురుకుంటాడు, ఇంకా నేను తీసుకుంది నిన్నొక్కదాన్నే, ఈ బాబుని కాదు అనేసి తరిమి కొట్టడం జరుగుతుంది. ఇలా ఆమె బాధగా తల్లడిల్లుతూ భర్తను కొడుకును చూసుకుంటూ బాధతో అక్కడి నుంచి వెళ్ళిపోవడం జరుగుతుంది. ఆ తర్వాత ఏం జరిగిందనేది రేపటి పారాయణలో మనము తెలుసుకుందాము. ఈ కథ ఇక్కడికి సంపూర్ణం. సర్వం శ్రీ జగన్మాత చరణారవిందార్పణమస్తు. స్వస్తి. లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వే జనా సుఖినో భవంతు.
ఓం శాంతి శాంతి శాంతి. శ్రీమాత్రే నమః.
శ్రీమాత్రే నమః.
అంతా సైలెంట్ గా ఉన్నారు అందరూ. మేడమ్స్.
ఆ మేడం.
ఆహా, అందరూ చాలా సైలెంట్ గా ఉన్నారు అంటున్నారు.
ఏంలే మేడం, శ్రీమాత్రే నమః అన్నాం మేడం దైనాక. బాగుంది మేడం, ఈరోజు చాలా బాగుంది.
రోజు బాగుంటుంది మ్యామ్, చాలా బాగుంటుంది. అసలు ఈ హరిశ్చంద్రుడు కథ వింటూ ఉంటే
హరిశ్చంద్రుడు భార్యని ఇది చేసుకున్నాడు, అది ఎంత ఇది ఉంది అంత. వీరమణి మేడం పాడండి, 3-4 రోజులు పోతారు ఊరికి.
నిన్ననే అయిపోయినాయి అన్ని పాడేటి, ఇప్పుడేం గుర్తొస్తలేవు మీరే.
నిన్ననే అయిపోయిందా?
మేడం నిన్నటి పాట పాడండి, నిన్నటి పాట బాగుంది.
ఏం పాడుతుంది మేడం? 11 గంటలకు పాడి.
శివుడి శివుడి పాట పాడండి, పర్లేదు పాడండి.
నిన్ననే పాడినా మళ్ళీ గుర్తొస్తుంది.
నేను వినలేను పాడు మేడం, పెట్టలేదు, నేను వినలే.
ఏం కాదు.
ఏం పాట?
శివుంది కొంచెం ఉంది శివుంది. ఏమి చేతుర శ్రీహరి శివుడు కానారాడు నేడు, ఏమి చేతుర శ్రీహరి శివుడు కానారాడు నేడు. గంగ ఉతకము తెచ్చినాను లింగ పూజ చేతమన్, గంగ ఉతకము తెచ్చినాను లింగ పూజ చేతమ, గంగలున్న చేప కప్పల ఎంగిలంటడు లింగ, ఏమి చేతుర శ్రీహరి శివుడు కానారాడు నేడు, ఏమి చేతుర శ్రీహరి శివుడు కానారాడు నేడు. ఆవు పాలు తెచ్చినాను అభిషేకము చేతమన్, ఆవు పాలు తెచ్చిన
అభిషేకము చేతమంటే అక్షయ ఆవు దూడల ఎంగిలంటడు లింగ, ఏమి చేతుర శ్రీహరి శివుడు కానారాడు నేడు, ఏమి చేతుర శ్రీహరి శివుడు కానారాడు నేడు. తుమ్మి పువ్వులు తెచ్చినాను తృప్తిగా పూజిస్తామని, తుమ్మి పువ్వులు తెచ్చినాను తృప్తిగా పూజిస్తామని, కొమ్మ కొమ్మకు కోటి తుమ్మెద ఎంగిలంటడు లింగ, ఏమి చేతుర శ్రీహరి శివుడు కానారాడు నేడు, ఏమి చేతుర శ్రీహరి కానారాడు నేడు. అయిపోయింది. ఓం నమః. చిన్నగా ఉంది.
బాగుంది.
అయిపోయింది.
బాగుంది మేడం, చిన్న ఉన్నా బాగుంది.
అదే.
ఈ పాట ఏదో ఉంది కదా ఇంకోటి ఇది.
ఏముంది అది?
అదే ఇట్లే ఉంది.
ఏమి చేతురా లింగ.
అదే ఉంది కదా.
నాకు యాదొస్తలేదు అది. సరే మేడం, సెషన్ అని చేసుకుందామా మేడం?
ఓకే అండి.
అలాగే
పాడతారా?
వదినే పాడు.
రాదు.
ఉమాసుందర్ మేడం పాడతారా?
మేడం
చాలా రోజులు ఉమాసుందర్ మేడం పాడతలేదు.
మేడం ఎవరొకరు పాడుతున్నారు కదా మేడం, లోకంలాగా పాడుతున్నారు, వింటున్నాము శుభ్రంగా, శ్రవణానందం ఆనందంగా ఉంది.
రమా మేడం పాడతారా?
అవునా?
పలకండి పలకండి రామనామం, మీరు పలకమంటే పలకరేమి రామనామం. పలకండి పలకండి రామనామం, మీరు పలకంటే పలకండి రామకండి రామనామం, ఆనందము పలకండి రామనామం. పలకండి పలకండి రామనామం, మీరు పలకమంటే పలకరేమి రామనామం, మీరు పలకమంటే పలకరేమి రామనామం. మన సారసమంతా రామనామం, మనం సాధించి చూతము రామనామం. పలకండి పలకండి రామనామం, మీరు పలకమంటే పలకరేమి రామనామం, మీరు పలకమంటే పలకరేమి రామనామం. అంతరాని ఫలమండి రామనామం, మనము అందుకొని మోక్షము పొందుదము రామనామం. అంతరాని ఫలమండి రామనామం, మనం అందుకొని మోక్షము పొందుదము రామనామం. పలకండి పలకండి రామనామం, మీరు పలకమంటే పలకరేమి రామనామం, మీరు పలకమంటే పలకరేమి రామనామం. గౌరీ శంకరులు నిత్య జపము చేసిన నామము మనము పలుకుదాము రామనామం. మనము నిత్య జపము చేసిన నామం మనము పలుకుదాము రామనామం. పలకండి పలకండి రామనామం, మీరు పలకమంటే పలకరేమి రామనామం, మీరు పలకమంటే పలకరేమి నామం. కుల భేదము లేనిది రామనామం, అందరూ పలుకొచ్చు రామనామం. ఆ కుల భేదము లేనిది రామనామం, మనం అందరము పలుకొచ్చు రామనామం, అందరము పలుకొచ్చు రామనామం, మనం ఆనందము పొందొచ్చు రామనామం, అందరము పలుకొచ్చు రామనామం, మనం ఆనందము పొందొచ్చు రామనామం. ఇది జ్యోతి స్వరూపుల రామనామం, మనం అందరము పలుకొచ్చు రామనామం. ఇది జ్యోతి స్వరూపుల రామనామం, మనం అందరము పలుకొచ్చు రామనామం. పలకండి పలకండి రామనామం, మనము పలుకుదాము రామనామం, మనము పలుకుదాము రామనామం. జై శ్రీ
వెరీ గుడ్.
శ్రీ మాత్రే నమః. బాగుంది మేడం.
బాగా చెప్పారు.
పలకనోళ్ళు కూడా పలకాలంతే రామనామం.
అందరూ పలుకుతారు రామనామం.
అంతే. Okay ma'am.
Okay ma'am.
అలా.
శ్రీ మాత్రే నమః.
శ్రీ మాత్రే
నమః.